ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు శివ. అందరూ చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నట్టున్నారు natural farming స్టార్ట్ చేయడానికి. ఇప్పటివరకు చాలా క్లాస్ విన్నారు అందరూ. ఇప్పటివరకు చాలా విన్నారు జీవామృతం గురించి, బీజామృతం లేకపోతే వాప్సా అని చాలా విన్నారు కదా. అటెన్షన్ ఒక్కసారి అందరూ హ్యాండ్స్ అప్ చేయండి ఒక్కసారి అందరూ అందరూ. Thank you. So farming start చేయడం చాలా సింపుల్. ఫస్ట్ అందరికి డౌట్ ఉంటుంది, కెమికల్ వేయకపోతే పండుతుందా పండదా అనేది. అదే డౌట్తో నేను కూడా ఫార్మింగ్ స్టార్ట్ చేశాను. నా స్టోరీ చెప్తాను. నేను ఫార్మింగ్ స్టార్ట్ చేసేటప్పుడు మా ఊర్లో అందరూ ఎవరు కూడా ఎంకరేజ్ చేయలేదు, ఒక్కరు కూడా, మా ఇంట్లో వాళ్ళతో సహా. నేను అందుకే ఏం చేశానంటే, మీరు నచ్చిన పంట మీరు పెట్టుకోండి, చిన్న ప్లాట్ నాకు వదిలేయండి, రెండు గుంటలు. రెండు గుంటల్లో నేను ఫస్ట్ టెస్ట్ అండ్ ట్రయల్లో చేశాను. ఆ జీవామృతం ఇచ్చి దాంతోపాటు వేపా వేపాకుల కషాయము, నీమస్త్ర అంటారు కదా, అంతే, ఇంకేం చేయలేదు. జీవామృతము, నీమాస్త్ర, ఈ రెండే. నీమాస్త్ర అంటే ఏం లేదండి, వేపాకులు. వేపాకులను గుజ్జు చేసి దాంట్లో ఆవు పేడ, ఆవు మూత్రం కలిపితే అదే నీమాస్త్ర. అన్ని రకాల పెస్ట్కి పనిచేస్తుంది, కొన్ని రకాలు, అన్ని రకాలని కాదు. దాంతోపాటు అగ్నిఅస్త్ర, బ్రహ్మాస్త్ర, ఇవే కషాయాలు, ఇంకా ఇంకేం అవసరం లేదు. సో డౌట్స్ ఎక్కువ పెట్టుకోకండి. ఈ కషాయాల గురించి యూట్యూబ్లో చూడండి, నీమాస్త్ర, అగ్న్యాస్త్ర, బ్రహ్మాస్త్ర, దేశపరిణి. దానితో పాటు అందరూ ఇప్పటివరకు చెప్పారు జీవామృతం. సాయిల్లో ఉన్న మైక్రోబ్స్ని డెవలప్ చేయాలి ఫస్ట్. ఆ మైక్రోబ్సే మనకి పోషకాలు ఇస్తాయి మన మొక్కకి. సో అందరూ సాయిల్లో ఉన్న మైక్రోబ్స్ని డెవలప్ చేయడానికి ట్రై చేయండి. అది జీవామృతం కావచ్చు, లేకపోతే మన పుల్లటి మజ్జిగ కూడా కావచ్చు. పుల్లటి మజ్జిగలో మైక్రోబ్సే ఉంటాయి, జీవామృతంలో కూడా మైక్రోబ్సే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. సో ఆ మైక్రోబ్స్ని ఎక్కువ మొత్తంలో ఇవ్వడానికి ట్రై చేయాలి. ఇది ఫార్మింగ్ బేసిక్లో స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కొంత మొత్తంలో స్టార్ట్ చేసి నిజంగా మనకి ఎలాంటి కష్టాలు వస్తాయి, మనం స్టార్ట్ చేసినప్పుడు పురుగు వస్తే ఎలా చేసుకోవాలి, అండ్ మోనోక్రాపింగ్ అస్సలు వెళ్ళకండి, మల్టీ క్రాపింగ్ వేయాలండి. నేను రెండు గుంటల్లోనే ముప్పై రకాల కూరగాయలు పెట్టాను, ఓన్లీ రెండు గుంటల్లో. అన్నీ చాలా బాగా వచ్చాయి. రూట్ అంటే మనకు బీట్రూట్ కావచ్చు, క్యారెట్ కావచ్చు, దాంతోపాటు తీగజాతివి చిక్కుడు, బీరకాయ, ఆనంకాయ, టమాటో, మిర్చి, ఇలా అన్ని రకాల కూరగాయలు ఒకే దాంట్లో పెట్టాలి. మొక్కజొన్న, ఆముదము, ఇవన్నీ ఏంటంటే మన సాయిల్లో ఒకప్పుడు మన పెద్దవాళ్ళు పండించేవి, కొర్రలు, సామలు, ఈ మిల్లెట్స్ అంటాం కదా, జొన్నలు కానీ ఇవన్నీ. సో అన్ని రకాలు పండించడానికి ట్రై చేయండి. ఇంట్లో కూడా అన్ని కావాలి, పల్సెస్ కావాలి, మిల్లెట్స్ కావాలి, రైస్ కావాలి, ఒకటే పండించకండి, కూరగాయలు కావాలి. సో అన్నిటి మీద టెస్ట్ అండ్ ట్రయల్ చేయండి. అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది, ఏ పంటను ఎలా పండించుకోవాలి, మీ సాయిల్లో ఏది బాగా పండుతుంది అండ్ ఏ దేనికి వెళ్తే మీకు మంచి రిజల్ట్ వస్తుంది అనేది. దానికంటే ముందు మీకు కావాలంటే సాయిల్ టెస్ట్ చేసుకోండి. వన్ ఇయర్ తర్వాత మళ్ళీ సాయిల్ టెస్ట్ చూడండి. ఓన్లీ జీవామృతం ఇచ్చి మీ సాయిల్లో ఎంత మార్పు వచ్చిందో మీకే అర్థమవుతుంది. అందుకే ఇప్పటివరకు అంత గొప్పగా చెప్పారు ఓన్లీ జీవామృతం గురించి. మనకు పాలేకర్ గారు ఒక మంచి మంచి ఒక వ్యవసాయ విధానాన్ని మనందరికీ ముందు పెట్టారు. దాన్ని పాటించడానికి అందరూ ప్రయత్నం చేయండి. సో నేను కూడా అలానే రెండు గుంటల్లో స్టార్ట్ చేసిన నా ప్రయాణం పదకొండు ఎకరాల్లోకి వెళ్ళింది ఇప్పుడు. దానితో పాటు వ్యవసాయంలో నంది ముఖ్యం, గోమాతతో పాటు నంది కూడా ముఖ్యం. సో నందిని వ్యవసాయంలో వాడడానికి ట్రై చేయండి. నాకు కొంచెం కష్టంగా ఉండడం అంటే నేను ప్రైవేట్లో జాబ్ కూడా చేస్తున్నాను, full time employee plus farming.
వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండడం వల్ల నేను చేయగలుగుతున్నాను ప్రజెంట్. సో నన్ను ఎద్దుని వాడలేకపోతున్నాను, దానికోసమనే ఎద్దుగానుగ నూనెలు పెట్టుకున్నాను. మనము వంట నూనెలు వాడతాం కదా, ఒక ఐదు వేల సంవత్సరాల నుంచి ఉన్న టెక్నికే ఎద్దుగానుగ నూనెలు. సో దానిపైన రీసెర్చ్ చేసి మనం ఎద్దుని కాపాడాలంటే నాకు ఒకటే ఒకటి కనిపించింది, ఎద్దుగానుగ నూనె. సో ఆ వంట నూనెలు పెట్టాను. దాంతోపాటు ఇంకా వ్యవసాయానికి అనుగుణంగా కొన్ని పండ్లు, కూరగాయలు నేనే ఓన్గా మార్కెటింగ్ చేసుకుంటాను. నా నా దగ్గర పండిన పంటలతో పాటు నూనె తయారు చేసి, నూనెతో పాటుగా దేశీ ఆవులు కూడా ఉన్నాయి నాకు, వాటి నెయ్యిని అన్నిటిని తయారు చేసి మార్కెటింగ్. ఇప్పుడు అందరికీ మార్కెటింగ్ అనే క్వశ్చన్ అందరి మైండ్లో ఉంది కదా. సో మార్కెటింగ్ చేసుకోవాలంటే మీకంటూ ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకోవాలి, మీకంటూ ఒక క్రెడిట్ని క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు, మీరు ఒకరు పండిస్తున్నారు అంటే అది మీ క్రెడిట్ మీకు ఉండాలి. అది మీకు ఉండాలంటే ఎలా, మీ ఊర్లో మీకు అందరు అందరికీ తెలియాలి ఫస్ట్. మీరు పండిస్తున్నారు కాబట్టి మీ చుట్టుపక్కల గ్రామాలకి, మీ ఊర్లో వాళ్ళకి, మీ చుట్టాలకి అందరికీ తెలియాలి మీరు మామూలు వ్యవసాయం చేయట్లేరు, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు, ఎస్పీకే మెథడ్లో చేస్తున్నారు అనే విషయాన్ని అందరికీ చెప్పండి ఫస్ట్, తెలియపరచండి. అప్పుడే ఆటోమేటిక్గా మార్కెట్ అనేది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు జనాల్లో బాగా అవేర్నెస్ క్రియేట్ అయింది. నేను గానుగా ఎద్దుగానుగా స్టార్ట్ చేసినప్పుడు ఒక సంవత్సరం వరకు నెలకి పది లీటర్లు అమ్మితే గొప్ప విషయంగా ఉండే. ఇప్పుడు నెలకి వంద వంద లీటర్ల నూనె అమ్ముతున్నాను, అంటే పది రెట్లు పెరిగింది. ఎలా అంటే జనాలకి అవేర్నెస్ అంతలా పెరిగింది. మన యూట్యూబ్లో వీడియోస్ కావచ్చు, లేకపోతే పలు రకాలుగా సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో, అలా ఎక్కడ పడితే అక్కడ మనకి మనకు ఫుడ్డే ఔషధం. మనం మెడిసిన్ కాదు తీసుకోవాల్సింది ఫుడ్, మార్పులు చేసుకోవాల్సింది మెడిసిన్లో కాదు ఫుడ్లో అందరూ తెలుసుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా అదే విషయాన్ని నేర్చుకోండి. ఫస్ట్ మనము ఫుడ్, ఏ ఫుడ్ తింటే ఎలాంటిది. వరి రకాలు మనకి సుమారు నాలుగు వందల వరి రకాలు ఉన్నాయి. ఎర్ర బియ్యం కావచ్చు, నల్ల బియ్యం కావచ్చు, ఇంకా డిఫరెంట్గా మనకి ఎన్నో రకాల బియ్యాలు ఉన్నాయి. బియ్యం తింటే జబ్బులు తగ్గుతున్నాయి. దానికోసమని కుమార్ గారు, మనకు చండోల్ కుమార్ గారు అని చెప్పేసి వాళ్ళు చాలా గొప్పగా చెప్తారు. మీరందరూ మార్కెటింగ్ గురించి ప్రతి ఒక్కరి దృష్టిలో ఉంది, దాంతోపాటు వ్యవసాయం ఎలా చేసుకోవాలని ఉంది. రెండింటికి నేను ఆన్సర్ చేసినాను అనుకుంటున్నా. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు నన్ను అడగొచ్చు. నేను నా వర్క్ అంతా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో నేను కూడా పెడుతుంటా. ఎక్స్ప్లోర్ విత్ శివ అని ఒక ఇన్స్టాగ్రామ్లో నాకు ఛానల్ ఉంటుంది, ఎక్స్ప్లోర్ విత్ శివ అని. మీరు కావాలంటే అక్కడ సెర్చ్ చేయొచ్చు. నా నాలెడ్జ్ అంతా అక్కడ ఉంటుంది. నేను వ్యవసాయం ఎలా స్టార్ట్ చేశాను, ఎలా చేశాను, ఎన్ని రకాల పంటలు పండిస్తున్నాను, నూనెలు ఎలా తీస్తున్నాను, నేను మార్కెటింగ్ ఎలా చేసుకుంటున్నాను, ప్రతి ఇన్ఫర్మేషన్ అక్కడ నేను ప్రాంప్ట్గా పెడుతూనే ఉంటా. అక్కడ మీరు ఫాలో అయ్యి నేర్చుకోవచ్చు. దాంతోపాటు నా నెంబర్ కూడా ఇస్తాను, మీకు ఏదైనా సందేహాలు ఉన్నా కూడా నాకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. Nine seven zero five three two double five three zero. నా పేరు శివ. సో వాట్సాప్లో మెసేజ్ చేయండి ఏదున్నా కూడా. నేను ఒకవేళ కాల్ ఆన్సర్ చేయకపోతే నాకు మెసేజ్ చేసి నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను మెసేజ్కి. చాలా కాల్స్ వస్తుంటాయి కాబట్టి. సో నెంబర్ ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తాను, nine seven zero five three two double five three zero. So ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, ఖచ్చితంగా చెప్తాను. ఇప్పుడైనా అడగొచ్చు. వ్యవసాయం మీద ఇంకేదైనా డౌట్స్ కావాలన్నా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఆయిల్ టెస్ట్ గురించి ఒక దేశీయ ఆవును తీసుకెళ్ళి మన పొలంలో ఉదయం కట్టేస్తే అది పేడ వేస్తుంది కదా, సాయంత్రానికి ఆ పేడ మొత్తం మట్టిగా తయారవుతుంది, కొద్ది కొద్దిగా మట్టి, అంటే మట్టి బయటకు వస్తుంది మీ పేడను అబ్జర్వ్ చేస్తే ఎంతో కొంత. అలా వచ్చిందంటే మీ సాయిల్ మంచి మైక్రోబ్స్ ఉన్నాయి, సో మంచిగా డెవలప్ అయ్యి ఉన్నట్టే. అలా లేదు అంటే మీరు బహుధాన్యాలు అంటాము. మీరు నవధాన్యాలు తెలుసు కదా మీ అందరికీ, నవధాన్యాలు. సో నవధాన్యాలతో పాటు బహుధాన్యాలు అంటాము. బహుధాన్యాలు అంటే చాలా సింపుల్, ఏముండదు. ఐదు రకాల గింజలు మనకి ఇప్పుడు మిల్లెట్స్ ఉంటాయి కదా, మిల్లెట్స్లో ఐదు రకాలు, మన జొన్నలు గోధుమలు కలుపుకొని దాంట్లోనే వరి కూడా, దానితో పాటు నువ్వులు, మన ఆయిల్ సీడ్స్ ఉంటాయి కదా, నువ్వులు కానీ పల్లీలు కానీ కుసుమలు కానీ ఇలా ఒక నాలుగు రకాలు. దానితో పాటు ఇంకొక రకం ఏంటి అంటే మనము వరి, మళ్ళా గోధుమలు, జొన్నలు, ఇలా అన్ని రకాలు అన్ని కలుపుకుంటే ఇరవై ఒక్క రకాలు అవుతాయి. ఇవన్నీ తీసుకొని మన పొలంలో వేసి ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత చాపింగ్ చేయాలి. ఫస్ట్ పొలంలో అలకాలి మొత్తము, అది కొద్దిగా గ్రోత్ వస్తుంది. తర్వాత పూత దశకి ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి సిక్స్టీ డేస్ కూడా పట్టొచ్చు కొన్ని రకాలు, మన సాయిల్లో ఉన్న ఫెర్టిలిటీ బట్టి ఉంటుంది. అది పూత దశకు వచ్చాక రోటోవేటర్ చేయించాలి. సో అప్పుడు మనం సాయిల్లో ఉన్న మైక్రోబ్స్ డెవలప్ అవడానికి చాలా ఛాన్స్ ఉంటుంది. ఈ మెథడ్ కూడా మీరు యూట్యూబ్లో కొడితే వచ్చేస్తుంది, బహుధాన్యాల మెథడ్ అని చెప్పేసి. దీని గురించి మంచిగా ఇంకా తెలుసుకోండి. నేను చేసింది కూడా అలానే, బహుధాన్యాలు వేసేస్తే మనకి ఎక్స్ట్రాగా ఫెర్టిలైజర్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు యూరియా, డిఏపి వేస్తారు కదా రైతులు, వాటన్నిటికీ రిప్లేస్మెంట్ జీవామృతం అనే చెప్పాలి. దానితో పాటు ఇంకా మైక్రోబ్స్ని బాగా డెవలప్ చేయాలంటే ఈ బహుధాన్యాలు. సో దీని గురించి తెలుసుకోండి. బహుధాన్యాలు అంటే ఎక్కువ ఏం లేదు అక్కడ, బహుధాన్యాలు అని కొడితే మీకు యూట్యూబ్లో వచ్చేస్తాయి. దబ్లోకర్ మెథడ్ అంటారు దాన్ని, దబోల్కర్ మెథడ్. సో ఈ మెథడ్ గురించి ఇంకా తెలుసుకోండి. ఇంకా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా అడగొచ్చు. మజ్జిగలో మనము మజ్జిగ అనేది ఒకటి పూత దశలో ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటాం. ఎందుకంటే తేనెటీగలు, సీతాకోక చిలుకలు బాగా అట్రాక్ట్ అవుతాయి. ఈ మజ్జిగ స్ప్రే చేయగానే దాంట్లో కూడా మైక్రో మైక్రోబ్స్ ఉంటాయి కదా, వాటికి ఆకర్షించేవి ఈ మైక్రోబ్స్ అన్నమాట. తేనెటీగలు కావచ్చు, సీతాకోక చిలుకలు కావచ్చు. అవి వచ్చినప్పుడు పాలినేషన్ బాగా అవుతుంది. పాలినేషన్ బాగా అవుతే పూత రాలకుండా ఉంటుంది. సో మజ్జిగలో ఇంగువ ఇంగువ ద్రావణం మిక్స్ చేసి మనం స్ప్రే చేస్తామన్నమాట. అది స్ప్రేయింగ్కి, ఏది పూత దశలో ఉన్నప్పుడు. వరికి కూడా స్టార్టింగ్లో వరి చనిపోయినట్టు అనిపిస్తే ఫంగల్ డిసీజ్ వల్ల చనిపోవచ్చు. సో అప్పుడు కూడా మనము పుల్లటి మజ్జిగ ఇంగువ కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. పొలాన్ని కూడా పారించుకోవచ్చు పుల్లటి మజ్జిగని, ఎందుకంటే మజ్జిగలో ఉండే మైక్రోబ్సే కదా. సో ఏవైతే మైక్రోబ్స్ మనకు జీవామృతంలో చూస్తున్నామో అలాంటి మైక్రోబ్సే మనకు మజ్జిగలో కూడా ఉంటాయి. దాన్ని మనం పొలాల్లో కూడా పారించుకోవచ్చు. పారించుకోవడానికి నియమం ఏం లేదు, ఎంతైనా పారించవచ్చు. స్ప్రేకి మాత్రమే వన్ is to ten, అంటే ఒక లీటర్కి పది లీటర్ల నీళ్లు. దేశీవాలి ఆవుది వాడుకుంటేనే చాలా మంచిది. దొరకని పక్షాన చూడండి, కానీ దేశీవాలి ఆవు, ఇప్పుడు మీరు వ్యవసాయం చేస్తున్నారంటే ఆవు ఖచ్చితంగా ఉండాలి. ప్రముఖమైనది దేశీవాలి ఆవు. వ్యవసాయం మొదలు పెడుతున్నారంటే ఖచ్చితంగా ఆవునైనా తెచ్చుకోండి, లేదంటే మీ దగ్గరలో ఉన్న గోశాలకి అనుసంధానంగానైనా వాళ్ళకి ఏదో డొనేషన్ ఇచ్చి అక్కడ నుంచైనా పేడ మూత్రం తెచ్చుకోండి. కానీ ఆవు ఉంటేనే మంచిది. ఆవు ఉంటే ఎక్కడికి వెళ్ళలేము, కొంచెం ఇబ్బంది అవుతుంది అనే థాట్ అందరికీ ఉంటుంది, అది కరెక్టే. స్టార్టింగ్లో మాత్రమే. ఇప్పుడు నేను ఫుల్ టైంలో జాబ్ చేసుకుంటూ మూడు ఆవులు మూడు ఎద్దులు మెయింటైన్ చేస్తున్నా. సో స్లోగా మా ఫ్యామిలీ కూడా స్టార్టింగ్లో సపోర్ట్ ఏం చేయలేదు. ఆవులు ఎందుకు ఇచ్చేసే, వేరే వాళ్ళకి ఇచ్చేసే, ఎక్కడ తెచ్చావు అక్కడ ఇచ్చేసే, గోశాలకు ఇచ్చేసే అని చాలా చెప్పారు. ఇప్పుడు వాళ్ళే నాకంటే ఎక్కువ వాటికి సేవ చేస్తారు, నాకంటే ఎక్కువ వాళ్ళే మంచిగా చూసుకుంటారు ఆవుల్ని. టైంకి నీళ్ళు దాపడం, గడ్డేయడం, దాన పెట్టడం. నేను లేనప్పుడు, ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, నేనుంటే నేనే చూసుకుంటా, లేదంటే వాళ్ళే చూసుకుంటారు. సో ఆవుని ఖచ్చితంగా పెట్టుకుంటేనే మనం వ్యవసాయంలో సక్సెస్ అవుతాము. దేశీయ వాలి ఆవు ఖచ్చితంగా ఉండాలి. మూత్రం పట్టడానికి సింపుల్ టెక్నిక్, చాలా మంది నన్ను అడుగుతుంటారు కూడా, మూత్రం ఎలా పట్టాలి, ఏ టైంలో పట్టాలని.
Early morning four thirty to six మధ్యలో మీరు వెళ్తే, ఇంకా ఫోర్ థర్టీకి వెళ్తే ఇంకా మంచిది. డైలీ ఒక వన్ వీక్ వెళ్ళి లేపగానే యాక్చువల్గా మూత్రం పోస్తుంది. ఒకవేళ పోయలేదంటే వారం రోజుల్లో అలవాటు అయిపోతుంది ఖచ్చితంగా. సో మూత్రం పట్టుకోవడానికి కొంచెం కష్టం అవుతుంది స్టార్టింగ్లో, బట్ ఒకసారి అలవాటు అయిందంటే మీరు వెళ్ళగానే మూత్రం పోసేస్తుంది, పైకి లేసేది. అది నేను ఖచ్చితంగా అబ్జర్వ్ చేశాను. నేను అలవాటు చేసిన టైం వచ్చేసి సిక్స్. నేను ఆరు గంటలకు పొలానికి వెళ్తాను. ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఫార్టీకి అలా బయలుదేరితే నేను సిక్స్ వరకు రీచ్ అయిపోతా. వెళ్ళగానే నేను బకెట్ పట్టుకొని పరిగెత్తాల్సి పరిగెత్తాల్సి వస్తుంది, ఎందుకంటే అది వెళ్ళగానే మూత్రం పోసేస్తుంది. సో మీరు కూడా ఆవును అలవాటు చేసుకోండి. గోమాత ముఖ్యము దీంట్లో. మీరు వీలైతే గోశాల నుండి తెచ్చుకోండి, లేదంటే మంచి ఆవును కూడా కొనుక్కోండి. పాలిచ్చే ఆవైనా మంచిదే. మీరు పాలని వ్యవసాయంలో వాడుకోవచ్చు, ఎందుకంటే పంచగవ్య కూడా ఇంపార్టెంట్ కాబట్టి పాలని వాడుకోవచ్చు, దాంతోపాటు పేడ మూత్రాన్ని కూడా వాడుకోవచ్చు. అది నెక్స్ట్ ఇంకా ఒక ఆవు తెచ్చుకుంటే అవి పది ఆవులు అవుతాయి పది సంవత్సరాల్లో, ఆ పది ఇంకా పది అవుతాయి. సో లక్ష్మి అనేది ఎటు పోదు. ఆవు ఉంటే కష్టము అది ఇది అని ఆగిపోయారంటే ఇంకా కష్టం అవుతుంది వ్యవసాయము. సో ఆవును ఖచ్చితంగా మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి వీలున్న వాళ్ళు. ఓన్లీ వ్యవసాయమే చేయాలనుకుంటే ఆవులు ఖచ్చితంగా వంద శాతం పెట్టుకోండి. ఒక రెండు ఆవులో మూడు ఆవులో తెచ్చుకొని పాలిచ్చేవి తెచ్చుకోండి, మంచి బ్రీడర్లను తెచ్చుకోండి వీలైతే. మంచి ఆవు ఉంటే మీరు ఎప్పుడూ అమ్మరు. నార్మల్ ఆవు ఏదో గోశాలలో తెచ్చుకున్నారనుకోండి, ఉచితంగా ఇచ్చారు వాళ్ళు, మీరు ఒక మూడు నెలలు నాలుగు నెలలు మెయింటైన్ చేస్తారు, ఏముంది ఉచితంగానే వచ్చింది మళ్ళీ ఇచ్చేద్దామనే థాట్ వస్తుంది. అదే మీరు కొంచెం డబ్బులు ఖర్చు పెట్టి మంచి ఆవు తెచ్చుకుంటే, పాల పాలిచ్చే ఆవు తెచ్చుకుంటే మీరు వ్యవసాయానికి వాడుకోవచ్చు, అటు కమర్షియల్ పాలు అమ్ముకోవచ్చు, నెయ్యి తయారు చేసుకోవచ్చు, అన్ని రకాలుగా యూజ్ అవుతుంది. కాబట్టి ఆవును కూడా ఇంక్లూడ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇలాంటి మీటింగ్లు చాలా అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి అండ్ ఫామ్ విజిట్ చేయండి. ఫస్ట్గా మీరు ఆల్రెడీ పండిస్తున్న రైతులు మీకు చుట్టుపక్కల ఎక్కడ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు ఎలా చేస్తున్నారో. అండ్ రియల్ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ వేరు, మీటింగ్లో విన్నది వేరు, పొలంలో దిగి చేసింది వేరు, అండ్ పక్కన చూసిన రైతు చేసేది వేరు, మీరు చేసేది వేరు. కాబట్టి నియర్ బై రైతులని ఎవరైనా natural farming చేసేవాళ్ళు, ఎస్పీకే మెథడ్లో చేసేవాళ్ళు ఉంటే వాళ్ళని వాళ్ళ ఫామ్ విజిట్ చేసి తెలుసుకోండి. కొన్ని విషయాలు, కొత్త విషయాలు కూడా తెలియవచ్చు. మీరు కూడా ప్రాక్టికల్గా ట్రై చేయండి. ఫస్ట్ చిన్న మొత్తంలో చేసుకోవడం బెటర్ అన్న సలహా. మీరు చేయగలనే కాన్ఫిడెన్స్ మీకుంటే పెద్ద మొత్తంలో కూడా చేయొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. చిన్నగా చేసినప్పుడు కొన్ని కొన్ని మెలకువలు ఇంకా తెలుస్తాయి నెక్స్ట్ ఎక్స్టెన్షన్ చేసినప్పుడు ఎలా వెళ్ళాలని. సో నేను చేసిన మెథడ్ని నేను చెప్పడానికి ట్రై చేస్తున్నా. ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్లో చేస్తారు, ఎవరికి నచ్చిన మెథడ్ వాళ్ళు ఫాలో అవ్వచ్చు. సో ఆవు మనకి వ్యవసాయంలో ముఖ్యం కాబట్టి ఆవును అందరూ ఇంక్లూడ్ చేసుకొని చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఈ మీటింగ్లకు వెళ్ళడంతో పాటు స్టార్ట్ చేస్తేనే ఈ మీటింగ్ ఒక యూజ్ కూడా ఉంటుంది. ప్రయత్నం చేయడ ప్రయత్నం చేయండి, అట్లీస్ట్ స్టార్ట్ చేయడానికైనా ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ thank you, thanks for the opportunity. జీవామృతం తయారు చేయడం చాలా సులభం. పది లీటర్ల ఆవు మూత్రము, పది లీటర్ల పేడ, సారీ పది కేజీల పేడ, దానితో పాటు రెండు నుంచి ఒకటి నుంచి రెండు కేజీల శనగపిండి, శనగలు కావచ్చు, పెసర్లు కావచ్చు, బొబ్బర్లు కావచ్చు, ఉలువలు కావచ్చు, నాలుగిట్లో మీరు ఏది దొరికితే అది వాడుకోవచ్చు. రెండు కేజీల బెల్లం, న్యాచురల్ బెల్లం అయితే మంచిది. బయట మొత్తం కెమికల్ బెల్లం తెల్లగా ఉంటుంది. న్యాచురల్ బెల్లం కా కాంటాక్ట్ కావాలంటే కూడా ఇస్తాను నేను. కొంచెం బ్రౌనిష్ కలర్లో ఉంటుంది, చాక్లెట్ కలర్లో ఉంటుంది బెల్లం, ఆ బెల్లం వాడుకోవాలి. అండ్ వ్యవసాయానికి నల్ల బెల్లం అని సపరేట్ దొరుకుతుంది, అది యాభై రూపాయలే కేజీ, అది వాడుకుంటే ఇంకా బెటర్. బయట బెల్లం డెబ్బై రూపాయలేమో ఉంది కేజీ, natural farming వాడుకునే బెల్లం యాభై రూపాయలే. సో అదే బెల్లం నేను కూడా వాడుతున్నాను, ఆ బెల్లం మీరు వాడుకోండి. అండ్ బొబ్బర్లు అవి పొలంలో పండించుకుంటే నెక్స్ట్ సారికి మీకే జీవామృతానికి వస్తుంది. బొబ్బర్లు పండించుకోండి, చాలా సులభమైన పంట ఏదంటే బొబ్బర్లు, ఈజీగా వచ్చేస్తాయి.
ఇంకేంటి జీవామృతం అంతే. రెండు వందల లీటర్ల నీటిలో నేను పంపిస్తాను, వీళ్ళు పంపిస్తారు.
కాంటాక్ట్ షేర్ చేస్తాం సార్. మీరు నెంబర్స్ అన్ని ఇక్కడ ఇచ్చారు కదా.
గ్రూప్లో నేను గ్రూప్లో పెట్టిస్తా, ఆ గ్రూప్లో పెట్టేస్తారు, అయిపోతుంది. మా ఫామ్ వచ్చేసి ఇక్కడ నుంచి కరెక్ట్ డెబ్బై కిలోమీటర్లు, మన శ్రీశైలం హైవేకి బెంగళూరు హైవేకి మధ్యలో ఉంటుంది, కేశంపేట అని, షాద్ నగర్కి దగ్గర, శంషాబాద్ నుంచి ఫార్టీ కిలోమీటర్స్. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే కూడా నాకు ముందుగా ఇన్ఫర్మేషన్ చేసి వస్తే విజిట్ కూడా చేయొచ్చు, చూపిస్తాను. ఫైవ్ లేయర్ కూడా ఉంది మా పొలంలో, ఫైవ్ లేయర్ ఒక మోడల్ ఉంది, దాంతోపాటు ఫుడ్ ఫారెస్ట్ మోడల్ ఉంది, అండ్ ఎద్దుగానుగా నూనెలు ఉన్నాయి. ఇంకా వ్యవసాయ అనుదానంగా ఏవి వీలైతే అవి ఇంకా యాడ్ చేస్తూనే ఉంటాను. Thirty six by thirty six food forest model అని కొత్తగా స్టార్ట్ చేశాను, రీసెంట్గా పెట్టాను. అలాంటి బాక్స్లు పొలంలో పొలం మొత్తం ఒక ఫారెస్ట్ లాగా నిర్మించాలి, దాని మధ్యలో కూరగాయలు పండించుకోవాలని ఒక మోడల్ని డెవలప్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అది దాన్ని కూడా నేను ఫ్యూచర్లో అప్డేట్ చేస్తాను దాని గురించి కూడా. నేను చేసే వర్క్ ఏదైనా కూడా ఖచ్చితంగా నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను, ఎలాంటి మోడల్ ట్రై చేసినా. ఇంకా అందరికీ పొలాల్లో బోర్లు లేవని బాధపడతా ఉంటారు కదా, వర్షాకాలంలో బాగా పోస్తే బోర్లు, ఎండాకాలం రాగానే బోర్లన్నీ తగ్గిపోతున్నాయి. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ టెక్నిక్ ఒకటి నేర్చుకున్నాను, vijayram గారు చెప్పారు. And rain water department Telangana వాళ్ళతో కూడా నేను కాంటాక్ట్ అయ్యి వాళ్ళకు మోడల్ ఇచ్చారు నాకు. బోర్ చుట్టూతా ఫస్ట్ బోర్లో టెస్ట్ చేసుకోవాలి, ఇది చాలా సింపుల్ టెస్ట్. ఒక వాటర్ ట్యాంకర్ తెచ్చుకొని బోర్లో కేసింగ్లోకి ఆ పైప్ పెట్టి వదలాలి. వాటర్ అంతా ఇంకిపోతే బయటికి పొంగకుండా మీ బోర్కి కెపాసిటీ ఉన్నట్టు, అంటే రీఛార్జ్ అవ్వడానికి కెపాసిటీ ఉంది. ఫస్ట్ మన బోర్వెల్ రీఛార్జ్ అవుతుందా లేదా చూసుకోవాలి. ఎండిపోయిన బోర్లో కూడా ఇది వర్కౌట్ అవుతుంది, సేమ్ టెక్నిక్. కావాలంటే దాంట్లో కేసింగ్ ఉండాలి. సో వాటర్ దాంట్లో వదలండి, ఒక ట్యాంకర్ వాటర్ వదిలితే ఆ వాటర్ బయటికి పొంగకూడదు, వాటర్ అంతా లోపలికి వెళ్ళిపోవాలి. అప్పుడు ఆ ఈ టెక్నిక్ మీరు వాడుకోవచ్చు, సింపుల్. బోరు చుట్టూతా పది ఫీట్ల గుంత, ఎటు చూసినా పది ఫీట్లు, డెప్త్ పది ఫీట్లు, అడ్డం పది ఫీట్లు, పొడుగు పది ఫీట్లు, ten by ten by ten ఆ ఫీట్లలో గుంత తీసుకోవాలి. ఆ గుంత కేసింగ్ చుట్టూతా ఆ గుంతలో కింద లావురాళ్ళు పెద్ద సైజువి, మనము చా ఈ ఈ సైజు కంటే కొంచెం పెద్దవి, దానిపైన కొంచెం చిన్నవి, దానిపైన ఇంకొంచెం చిన్నవి, దానిపైన ఇంకొంచెం చిన్నవి చిప్స్, ఇలా లేయర్స్గా వేసుకోవాలి. దానిపైన ఒక మెష్ వేసుకొని జాలి జాలి ఉంటుంది కదా, జాలి వేసేసి దానిపైన ఇసుక పోసుకోవాలి. దానికంటే ముందు ఒక చిన్న విషయం మర్చిపోయాను, కేసింగ్కి కాట్లు పెట్టాలి క్రాస్గా. కొందరేమో హోల్స్ పెడుతున్నారు, హోల్స్ పెట్టడం వల్ల ఏంటి అంటే ఇసుక మట్టి అంతా లోపలికి వెళ్ళిపోతుందని మనకు వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు. వాళ్ళు ఏం చేశారంటే క్రాస్గా కాట్లు కాటు పెట్టినప్పుడు ఏమవుతుంది, హోల్ కనిపించదు. సో కాట్లు పెట్టుకోవాలి చుట్టూతా బోర్ కేసింగ్కి. సో కాట్లు పెట్టి ఆ ఈ రాళ్ళన్నీ నింపేసి పైన ఒక జాలి కప్పేసి జాలి పైన ఇసుక పోయాలి. ఇసుక పోసి రెయిన్ వాటర్ మన పొలంలో ఉన్న వాటర్ అంతా ఆ గుంతలోకి డైవర్ట్ చేయాలి. అప్పుడు నేను చూసిన, నేను ఒక ఫోర్ నుంచి ఫైవ్ ఇలా ఈ టెక్నిక్ వాడిన ఫార్మ్స్ విజిట్ చేశాను. వాళ్ళు చెప్పడం ఏంటి అంటే గత ఐదు సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా బోర్ ఎండిపోలేదు. సమ్మర్ రాగానే సన్నం వాటర్ పోస్తుంది, ఒక హాఫ్ ఇంచ్ అంతా పోస్తాయి. మనకి ఆ ఏదైతే ఎండాకాలంలో హాఫ్ ఇంచ్ పోసేవి ఫుల్గా పోస్తున్నాయని ప్రతి ఒక్కరు చెప్పారు. సో ఆ టెక్నిక్ని నేను ఈ ఇయర్ గుంత తీశాను. నా నా ఇన్స్టాగ్రామ్లో వీడియో కూడా ఉంది, గుంత ఎలా తీసుకున్నాము అండ్ నెక్స్ట్ వీడియో కూడా పెడతా, రాళ్ళు ఎలా వేస్తాము, కాట్లు ఎలా పెడతాము, ప్రతి ఒక్కటి ఇన్ డీటెయిల్గా పెడతాను, మీరు చూడొచ్చు. మీకు కూడా బోర్ వాటర్ ప్రాబ్లం ఉంటే ఈ టెక్నిక్ వాడుకోవచ్చు. చాలా మంచి టెక్నిక్ ఇది. ఎందుకంటే నీళ్లు లేకపోతే వ్యవసాయం చేయలేము. కనీసం ఒక ఇంచు నీళ్ళైనా ఉండాలి మన పొలానికి, ఒక ఎకరాకి. డ్రిప్ త్రూ అయినా చేసుకోవచ్చు, కొన్ని వాటర్ అయినా ఉంటే. అసలు వాటర్ లేకపోతే వ్యవసాయమే చేయలేము. నాకు లాస్ట్ సీజన్ ఈ సమ్మర్లో వాటర్ ప్రాబ్లం రావడం వల్ల నేను ఎలాంటి పంటలు వేయలేకపోయాను. ఓన్లీ ఫైవ్ లేయర్ని ఈ ఫుడ్ ఫారెస్ట్ మోడల్ని డెవలప్ చేయడానికి వీలు వచ్చింది నాకు. సో నెక్స్ట్ సీజన్కి చూడాలి, వాటర్ ఏమైనా పెరిగితే పెరుగుతాయని కోరుకుంటున్నాను. అది దీని గురించి ఏమైనా డౌట్ ఉన్నా కూడా అడగవచ్చు. అందరూ క్లియర్ అని అనుకుంటున్నా. Thank you. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, రెస్పాండ్ అవ్వకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. Thank you, thanks for everyone. ఎద్దుగానుగా నూనె పెట్టాలంటే ఖర్చు వచ్చేసి మనకు ఏడు నుంచి ఎనిమిది లక్షలు అవుతుంది. రూమ్కి, షెడ్కి, గానుగకి, ఎద్దులకి, ఎద్దుల షెడ్కి, గడ్డికి, మెయింటెనెన్స్కి అన్నిటి కలిపి. మళ్ళీ ఎవ్రీ మంత్ రెండు నుంచి రెండున్నర లక్షల మెయింటెనెన్స్ ఉంటుంది. లేబర్ కావచ్చు, సీడ్ మెయింటెనెన్స్ కావచ్చు, దానికి కావాల్సిన ప్యాకింగ్ అవన్నిటి కలిపి. గానుగలో రెండు రకాలు, రాతి గానుగ, చెక్క గానుగ. చెక్క గానుగలో మళ్ళీ నల్లతుమ్మ, దిర్శనం అనేవి వాడతారు. రాతి గానుగ కూడా మంచిదే, అది కూడా వాడుకోవచ్చు. రాతిది కొంచెం కాస్ట్ ఎక్కువ, చెక్కది కొంచెం కాస్ట్ తక్కువ. అందుకే అందరూ కొంతమంది చెక్కకి వెళ్తారు, కొంతమంది రాతికి వెళ్తారు. మీరు బయట తినే నూనెలు కూడా ఒకసారి ఆలోచించండి. మూడు కేజీల పల్లీలు వేస్తేనే ఒక కేజీ నూనె వస్తుంది. సో ఇప్పుడు బయట దొరికే పల్లీలు ప్రస్తుతానికి హోల్సేల్లో నేను కొంటే నూట నాలుగు నుంచి నూట ఎనిమిది రూపాయలు, అంటే నూట పది రూపాయలు కేజీ పడుతుంది. మూడు కేజీల పల్లీలకి మూడు వందల ముప్పై రూపాయలు అవుతుంది. బయట నూనె నూట యాభై రూపాయలకే ఇస్తున్నారు. ఇది ఎలా సాధ్యమవుతుందో మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి. నూనె ఎప్పుడైనా చిక్కగా ఉండాలి, పాలు ఎప్పుడైనా పల్చగా ఉండాలి. మీరు ప్రజెంట్ మార్కెట్లో చూస్తే పాలు కాగు, మన ప్యాకెట్లో కొన్న పాలు కాగబెడితే ఇంత లడ్డు మీగడ వస్తుంది దాంట్లో. మీరు ఎప్పుడైనా మీగడ చూసారా పాలల్లో అంత లావు మీగడ రావడం? సో అంటే మన హెల్త్ డ్యామేజ్ అవ్వడానికి ఇదే నిదర్శనం అని చెప్పాలి. పాలేమో చాలా చిక్కగా అయిపోయి నూనె ఏమో తేలిక, అసలు నీళ్ళలాగా ఉంటుంది నూనె. బయట మార్కెట్లో రీఫైన్డ్, డబల్ రీఫైన్డ్ ఆయిల్ ఎలా ఉంటుంది, పల్చగా ఉంటుంది. అది తప్పు. పాలు పల్చగా ఉండాలి, నూనె చిక్కగా ఉండాలి. మనం గానుగ ద్వారా తీసిన నూనె ఎంత చిక్కగా ఉంటుందో మీరు చూడొచ్చు. యూట్యూబ్లో వీడియోలు కొట్టిన ఎద్దు గానుగ నూనె అని కొడితే చాలా వీడియోలు వస్తాయి. అక్కడ నూనె ఒకసారి చూడండి. ఇక్కడ నాకు తెలిసి కొంతమంది వాడుతుండొచ్చు కూడా, వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది. సో ఇది ఈ డిఫరెన్స్ అర్థం చేసుకొని నూనె కూడా మూడు లీటర్లు బయటది వాడితే మన నూనె వన్ లీటర్ సరిపోతుంది. అంటే బయటది మూడు చెంచాలు వేసారనుకోండి ఎగ్జాంపుల్, మనది ఒక చెంచా వేసుకుంటే చాలు. ఆ థిక్నెస్, ఆ ఫ్లేవర్, ఆ స్మెల్ అంతా ఆయిల్ కూడా వచ్చేస్తుంది. కాబట్టి నూనె సరైన విధానంలో వాడుకుంటే మీకు వాత రోగాలు అంటాం కదా, ఆ గుండె జబ్బులు కావచ్చు, లేకపోతే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇది ఏ వయసులో రావాలంటే మనం యాభై ఏళ్ళు దాటిన తర్వాత వాత రోగానికి గురవుతాం. కానీ ఇప్పుడు పదిహేను పది పది సంవత్సరాల నుంచి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులను బాధపడుతున్నారు. దానికి నిదర్శనం ఈ రీఫైన్డ్ ఆయిల్ అని ఖచ్చితంగా చెప్పొచ్చు మనం. సో నూనెలు, వంట నూనెలు మార్చడానికి ట్రై చేయండి. ప్రైస్ ఎక్కువ అని చెప్పేసి చాలా మంది బాధపడుతున్నారు. నాలుగు వందల యాభైకి లీటరా అంటారు. బయట నూనె మూడు లీటర్లు అంటే ఐదు వందల నలభై అవుతుంది. మన నూనె నాలుగు వందల యాభై, ఇంకా వంద రూపాయలు తక్కువ. దాంతోపాటు హెల్త్ కూడా మంచిది. సో ఈ విషయాన్ని కూడా అందరూ ఆలోచించుకోండి. Thank you. ఇప్పటికే చాలాసార్లు thank you చెప్పాను.